Nellore rural Kallurupalli housing బోర్డుకు వెళ్ళే దారిలో శ్రీ భవానీ ట్రేడర్స్ టపాసుల అంగడి ఈరోజు అర్ధరాత్రి రెండు గంటల ప్రాంతంలో అగ్నికి ఆహుతైంది. ఈ అగ్ని ప్రమాదంలో అక్కడే పనిచేస్తున్న వాచ్మెన్ సుబ్బయ్య కూడా మృతి చెందడం జరిగింది. ఈ ప్రమాదానికి గల కారణాలను తెలుసుకుంటున్నారు పోలీసులు. స్థానికులైతే కరెంట్ సర్క్యూట్ వల్ల జరిగిందని చెబుతున్నారు. ఏదేమైనప్పటికీ విచారణ ఇంకా తేలాల్సి ఉన్నది.
భవానీ క్రాకర్స్ అంటే గోడౌన్ ఒకటి ఉంది ఇక్కడ. ఈ గోడౌన్ అర్ధరాత్రి పేలుడుకు గురైంది. ఈ పేలుడులో ఇక్కడ వాచ్మెన్ గా పనిచేస్తున్న సుబ్బయ్య అనే అతను మృతి చెందారు. ఆయనకు ఇక్కడ ఎటువంటి ఆ, రక్షణ కూడా లేదు. మరి అటువంటి స్థితిలో ఆయన చనిపోవడం జరిగింది. ఈ క- ఈ జరిగిన విధానం ఏ విధంగా జరిగిందో, ఎందువల్ల జరిగిందో అనేది ఇంతవరకు చాలా మందికి తెలియకపోతుంది. దీని మీద క్లియర్గా వివరణ ఇవ్వాలని ప్రజలు కూడా కోరుకుంటున్నారు. జరిగిందైతే పెద్ద ఘోరమే అనుకోవచ్చు. ఒక వ్యక్తి చనిపోవడం చాలా పెద్ద బాధాకరం. ఎందుకంటే ఇక్కడ ఉన్న కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డుకి సంబంధించిన కల్లూరుపల్లి ఊర్లోని వ్యక్తి ఇక్కడ వాచ్మెన్ గా పనిచేస్తుంటాడు. ఆయన చాలా సౌమ్యుడు, ఎవరి జోలికి వెళ్ళే అతను కూడా కాదు. అతని పని ఏదో అతను చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇంటి దగ్గర అన్నం తినో లేకపోతే ఎక్కడో దగ్గర తిరిగి వస్తే వచ్చి సమయానికి వచ్చి ఆయన కాపలా మాత్రం సక్రమంగానే కాస్తుంటాడు. అటువంటి వ్యక్తి ఎలా అయితే పనుకో ఉన్నాడో అలాగే మృతి చెందడం చాలా బాధాకరం. ఇక్కడైతే ఆయనకు సంబంధించిన వాళ్ళ బంధువులు, స్థానికులు అందరూ కూడా ఉన్నారు. వారిని మనం అడిగి తెలుసుకుందాం. ఇక్కడ వాళ్ళ కుమారుడే ఉన్నాడు, వాళ్ళ కుమారుని అడిగి తెలుసుకుందాం. చెప్పయ్యా, ఇప్పుడు ఎల్- చెప్పండి, ఎలా జరిగింది, ఎ- ఎవరు ఆయన?
అండ్ మా తాతగారండి.
ఆ.
నైట్ రెండు గంటలప్పుడు షార్ట్ సర్క్యూట్ అయిందంట. అందుకని మొత్తం కాలిపోయి మంటలు వచ్చేసాయి. ఆయన బయటకు వచ్చే ప్రయత్నంలో అది తగిలి, షట్టర్ తగిలి పడిపోయాడు. పడిపోయి కాలిపోయాడు.
అది ఈ ప్రమాదం ఎలా జరిగింది? అందరూ పిడుగుపడిందని అన్నారు, మరి ఎలా ఇది?
కరెంటు షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగింది.
అంటే ఈ గోడౌన్ సిబ్బంది సరిగ్గా దాన్ని సేఫ్టీ చేయలేదంటారా?
అది మనకు తెలియదు. అది అది ఎలా జరిగిందో మనకు తెలియదు.
ఎంత ఎంత సమయంలో జరిగి ఉంటుంది?
రెండు ఆ ప్రాంతాలు.
ఎలా జరిగింది ఇది?
అది కాలిపోయి పడింది. టవర్ కూడా ఒక తగలబడింది.
ఎలా
ఎలా అయినా సంగతి మనం చూడాల. మామూలుగా పిల్లవాడేమో వాచ్మెన్గా ఉన్నాడు, ఆడ కొరడాల పడుకో ఉన్నాడు, చనిపోయాడు.
మీకేమవుతాడైనా?
పెద్దనాన్న కొడుకు.
ఎంతకాలం, ఎంత వయసు ఎంత ఉంటుంది?
వయసు ఉంటుంది సార్ ఒక అరవై అరవై ఐదు. పింఛన్ ఇస్తున్నారు కదా, పింఛన్ ఇస్తున్నారు.
జరిగినటువంటి ప్రమాదం చాలా ఘోరమైన ప్రమాదం. మరి ఇది ఇళ్ళకి దూరంగా ఉంది కాబట్టి మరి సరిపోయింది, కానీ ఈ ప్రాంతంలో ఇల్లులు కానీ ఉంటే మరి పరిస్థితి ఎలా ఉండేదో తెలియదు. మరి చనిపోయినటువంటి అతను ఎంతో మంచోడు, మా కాలనీ నివాసే. కానీ అతను ఒక పక్కన భార్యను కోల్పోయి మధ్య పాపం దుఃఖంలో ఉన్నారు వాళ్ళ కుటుంబం. దానికి తోడు మరలా అతను ఈ రకంగా చనిపోవడం అనేది ఎంతో బాధాకరమైన విషయం. మా గ్రామస్తుడే, మేము రోజు చూస్తున్నటువంటి వ్యక్తే. కానీ ఇంత ఘోరంగా ఈ పరిస్థితి రావడం మేము ఊహించలేనటువంటి విధంగా ఉంది. కాబట్టి ఈ పరిస్థితిలో మాకెంతో ఆ కుటుంబంలో ఇద్దరు కొడుకులు, వాళ్ళు కూడా వాళ్ళు కూడా మా సహోదరులే. కాబట్టి ఆ కుటుంబాన్ని ఏదో రకంగా ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటూ నమస్కారం.